దానికి పెట్టండి. Happy birthday, happy birthday, happy birthday deputy C M sir. Okay, అది ఓకే, హ్యాపీ బర్త్డే.
నమస్కారం. గూడూరు మండలం మల్లవోలు మార్నింగ్ డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా పొద్దున బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా పొద్దున బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం పూట కూడా కేక్ కటింగ్ చేశాము. ప్రజల ఆదరణ బాగుంది. కూటమి ఇప్పుడు కూటమి ప్రభుత్వమే ఉండాలని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. కావున డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా one second happy birthday to you deputy C M sir. ఒక నలభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీటింగ్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా సక్సెస్ అవ్వడం వల్ల కా- సాయంత్రం కూడా కేక్ కటింగ్ కూడా బాగా ప్రజాదరణ బాగా ఉంది.
సాయంత్రం కేక్.
అందుకని one second happy birthday deputy C M sir.
నమస్కారం. మలవోలు గ్రామం, పెడన నియోజకవర్గం, మలవోలు గ్రామం, గూడూరు మండలం మలవోలు గ్రామం కూటమి తరపున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మలవోలు గ్రామంలో కూటమి నాయకులు, కార్యకర్తలు సహకారంతో నలభై నుంచి యాభై మంది దాకా ఈరోజు రక్తదాన ఉచిత రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది జనసేన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఈరోజు మలవోలు కూటమి నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో గాంధీభవన్ సెంటర్లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ జరిగింది. కావున సహకరించినందుకు కూటమి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే ఇదే ప్రభుత్వం ఎలా ఎల్లకాలం ఉండాలని చెప్పి, అలాగే పవన్ కళ్యాణ్ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయాల్లో ఉన్న స్థాయికి ఎదగాలని కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం. సెలవు తీసుకున్నాం.
రోజున ఉప ఉప ముఖ్యమంత్రి మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి జన్మదిన వేడుకలకి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతంతా కూడా ఉత్సాహంతో ఉరకలు వేస్తూ పేద చిన్న పెద్ద పిల్లలనే భేదం లేకుండా ఎక్కడా జరగని రీతిలో అగ్రస్థాయిలో జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆయన యొక్క మనసు, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క విజ్ఞత, ఆయన యొక్క కష్టాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించి ఆయన యొక్క బాటలో నడవాలని, కులమత భేదాలు అనేది, వర్గ విభేదాలు అనేది లేకుండా ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏ విధమైనటువంటి కులమతాలు కానీ అధికార దాహం అనేది లేకుండా బేషరతుగా ఇచ్చినటువంటి సపోర్ట్ని కొంతమంది విచ్ఛిన్నం చేయాలని చూసినా కానీ పార్టీ కేడర్కి ఒకే ఒక సూచనతో రాష్ట్రం మొత్తం కూడా, ఒక రాష్ట్రమేనే కాకుండా పక్క రాష్ట్రాలను కూడా ఆయన ఒకే ఒక ముక్తకంఠంతో కంట్రోల్ చేయగల నాయకత్వం ఈ రోజున దేశవ్యాప్తంగా చూసుకుంటే ఒక పిలుపు, ఒక చూపు, ఒక వేలుతోటి రాజకీయాలను శాసించేటటువంటి స్థాయి ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారని మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను నా నా మనసులో ఉన్నటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆయన మరింత బలపడి ఆయనకి ఆ భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు ఆయనకి ఆ అష్టైశ్వర్య భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు ఇచ్చి ఒక నీతి, న్యాయం, ధర్మం అనేటటువంటి కోణంలో రాజకీయాలు చేయాలి తప్ప ఈ రోజున చూస్తూ ఉంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ అధికారాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, జనసేన, టీడీపీ కలిసి ఒక అన్నాదమ్ముళ్లాగా మనం పనిచేస్తున్నాం. దీంట్లో భేదాలు అలాంటివి అనేది రావటానికి ఆస్కారాలు లేవు. ఈ ఎన్డీఏ కూటమిని మనం అందరం కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా బలపరిచి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన యొక్క భావాల్ని మనం వందకు వంద పాటిస్తామని తెలియజేసుకుంటూ సెలవు సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Happy birthday deputy C M.
జిందాబాద్ డిప్యూటీ సీఎం సార్.
పక్క పెట్టి రావా, ఉట్టప్పుడు కౌర్లు ఇంకా రమ్మంటే గోకులు రావు.
ఉండు,
తినలేండి.
ఫోటో బాగా పెడతాను.
ఆగట పెట్టేసి.
బుజ్జి గారు, బుజ్జి గారు.